Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో స్టేట్ సిలబస్ 10వ తరగతి తెలుగు వాచకంలోని దానశీలము అనే పాఠంలో భాషాంశాలు తెలుసుకుందాం. నిన్నటి వీడియోలో నానార్థాల వరకు తెలుసుకున్నాం. ఈరోజు వ్యుత్పత్త్యర్థాలు తెలుసుకుందాం. ఇప్పుడు వ్యుత్పత్త్యర్థాలు. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సరైన పదాన్ని గుర్తించి వాటి సంకేతాన్ని ABCDలు రాయండి. నీరజమునందు పుట్టినవాడు నీరజభవుడు. మూడడుగులచే భూమిని కొలిచినవాడు త్రివిక్రముడు. విశ్వమును భరించేవాడు విశ్వంభరుడు. భృగువంశమున పుట్టినవాడు భార్గవుడు. విష్ణువు నాభి కమలము నుండి పుట్టినవాడు నీరజభవుడు. మిక్కిలిగా ఇచ్చేవాడు వదాన్యుడు. భోజనకాలమున వచ్చిన అతిథి అభ్యాగతుడు. హరుడు అనే పదానికి వ్యుత్పత్తి భక్తుల పీడలను సర్వము హరించేవాడు. భక్తుల హృదయాలను ఆకర్షించేవాడు హరి. మానవకుడు అనే పదం యొక్క వ్యుత్పత్త్యర్థం మనువు యొక్క అల్పమైన సంతానము. విశ్వమంతా వ్యాపించినవాడు విష్ణువు. దానవులు అనే పదం యొక్క వ్యుత్పత్తి ధనువు వల్ల పుట్టినవారు. బ్రహ్మ అనే పదానికి వ్యుత్పత్త్యర్థం ప్రజలను వర్ధిల్ల చేయువాడు. భాషించునది అనే పదానికి వ్యుత్పత్తి భాష. పేపర్ 2లో creative questions for CCE model examination. వ్యక్తీకరణ సృజనాత్మకత. సత్యవాక్యాన్ని పలకడంలోనూ దానశీలం కలిగి ఉండడంలోనూ గల విశిష్టతను తెలుపుతూ కరపత్రం అంటే వ్యాసం రాయండి. సత్యదాన విశిష్టత. సత్యాన్ని మించిన దైవము లేదు. సత్యవాక్యాన్ని మించిన ధర్మం లేదు. ఆడి తప్పరాదు. తనకున్న దానిలో పరులకు కొంత దానం చేయాలి. ఈ జన్మలో పెట్టుకుంటే మరుసటి జన్మలో మరింతగా సంపన్నుడిగా జన్మిస్తాడు.
మనం తల్లి గర్భాన్నుండి పుట్టినప్పుడు మన వెంట ఏ ధనాన్ని తేలేదు. తిరిగి చనిపోయేటప్పుడు మన వెంట ఏమీ తీసుకుపోము. బలిచక్రవర్తి గురువుగారికి చెప్పినట్లు ఎందరో రాజులు తమ చక్రవర్తులమని గర్వం చెందారు. వారు చనిపోయేటప్పుడు వారు సంపాదించిన ధనాన్ని వెంట తీసుకుపోలేదు. నేడు లోకంలో వారి పేరు కూడా లేదు. శిబిచక్రవర్తి, కర్ణుడు వంటి గొప్ప దాతలు చేసిన దానాలను గూర్చి, వారి త్యాగాలను గూర్చి నేటికీ లోకంలో చెప్పుకుంటున్నారు. వారి కీర్తి చిరస్థాయిగా నిలిచింది. హరిశ్చంద్రుడు ఎన్ని కష్టాలు వచ్చినా సత్యాన్నే మాట్లాడాడు. చివరకు కష్టాలను అధిగమించాడు. రంతిదేవుడు, సక్తుప్రస్థుడు వంటి దాతలు తమ సర్వస్వాన్ని దానం చేసి పేరు పొందారు. ప్రాణాలు పోతాయని తండ్రి దేవేంద్రుడు హెచ్చరించినా కర్ణుడు తన కవచకుండలాలను బ్రాహ్మణుడికి దానం చేశాడు. బలిచక్రవర్తి కూడా తన గురువు వద్దన్నా ఇచ్చిన మాట ప్రకారం 3 అడుగుల నేలను దానం చేశాడు. సత్యము, దానము అనేవి గొప్ప గుణాలు. మనం నిజమే మాట్లాడదాం, మనం పరులకు దానం చేద్దాం. ఇటువంటి ప్రశ్నలు అర్థం చేసుకుని చదవాలి కానీ కంటతా పట్టకూడదు. ఇప్పుడు సంధులు బిట్ పేపర్. గర్వోన్నతి అనే పదాన్ని విడదీస్తే గర్వ ప్లస్ ఉన్నతి. అత్యద్భుతములో గల సంధి యణాదేశ సంధి. అణ్వాయుధాలు అనే సంధి పదాన్ని విడదీస్తే అణు ప్లస్ ఆయుధాలు. అభి ప్లస్ అగతులు ఈ సంధి కలిపితే అభ్యాగతులు. వధాన్యోత్తముడు విడదీసి సంధి రాస్తే వధాన్య ప్లస్ ఉత్తముడు గుణసంధి. సవర్ణ దీర్ఘ సంధికి ఉదాహరణ ఇష్టార్థములు. నళినాక్షుడు విడదీసి సంధి రాస్తే నళిన ప్లస్ అక్షుడు సవర్ణ దీర్ఘ సంధి. మానవకోత్తమ పదంలో గల సంధి గుణసంధి.
వారు ప్లస్ ఏరి, దీంట్లో పూర్వపర స్వరాలు వరుసగా ఊ ప్లస్ ఏ. అచ్చోటు విడదీసి సంధి పేరు రాస్తే ఆ ప్లస్ చోటు, అచ్చోటు త్రిక సంధి. ఇవ్విధములో గల సంధి త్రిక సంధి. అనుటెట్లు విడదీసి సంధి పేరు రాస్తే అనుటా ప్లస్ ఎట్లు అత్వసంధి. ధారవోసే విడదీసి సంధి రాస్తే ధారా ప్లస్ పోసే ధారవోసే గసడ దవాదేశ సంధి. బ్రహ్మాండము అనే పదాన్ని విడదీసి సంధి రాస్తే బ్రహ్మ ప్లస్ అండము సవర్ణ దీర్ఘ సంధి. కుల ప్లస్ ఆచార్యుడు కలిపి సంధి పేరు రాయండి. కులాచార్యుడు సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కాలము దీనిలో గల సంధి త్రిక సంధి. వేయి ప్లస్ ఏటికిన్ కలిపి సంధి పేరు రాస్తే వేయేటికిన్ ఇత్వ సంధి. దానవ ప్లస్ ఇంద్రుడు కలిపి సంధి రాస్తే దానవేంద్రుడు గుణసంధి. ఇప్పుడు సమాసములు. వదాన్యోత్తముడు సమాసమునకు విగ్రహవాక్యం గుర్తించండి. వదాన్యులలో ఉత్తముడు. కులమునకు ఆచార్యుడు అనే విగ్రహం గల సమాస పదము కులాచార్యుడు. సత్యహీనుడు దీని విగ్రహవాక్యం గుర్తించండి. సత్యము చేత హీనుడు. దశ దిక్కులు కాంతి బాసురంగా మారాయి. దీనిలోని ద్విగు సమాస పదం ఏది? దశ దిక్కులు. నళినాక్షుడు అనే దాని విగ్రహవాక్యం ఏది? నళినముల వంటి అక్షులు కలవాడు. రాజవదన అనే సమాసము బహువ్రీహి. మానమే ధనముగా కలవారు అనే విగ్రహము గల సమాస పదము మానధనులు. మదమరాళగమన అనే సమాసము బహువ్రీహి సమాసం. జీవధనములు, యువతీ యువకులు అనే సమాసాలు ద్వంద్వ సమాసం.
భూతప్రేతము విగ్రహవాక్యం రాసి సమాసం రాస్తే భూతమును ప్రేతమును ద్వంద్వ సమాసం. భూత పంచకము అనే సమాసము షష్ఠీ తత్పురుష సమాసం. మానధనులు అనే సమాసం బహువ్రీహి సమాసం. గర్వోన్నతి ఏ సమాసం? షష్ఠీ తత్పురుష సమాసం. ఇప్పుడు అలంకారాలు బిట్స్ తెలుసుకుందాం. భళి భళి అని పొగడే భూత పంచకమనఘ అనే వాక్యంలో ఉన్న అలంకారం వృత్యనుప్రాసాలంకారం. బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక ఏడుగాక ఈ పాదాలలోని అలంకారం అంత్యనుప్రాసాలంకారం. ధాత్రిని హలికునకు సుక్షేత్రము బీజములు చేకూరు భంగిన్ ధాత ధాతకీవియు భాత్రము సమకూరునట్టి భాగ్యము కలదే ఉపమాలంకారం. ఇప్పుడు ఛందస్సు తెలుసుకుందాం. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ అనే పద్యపాదంలో గీత గీసిన పదం ఏ గణం? స గణం. శార్దూలంలో వచ్చే గణాలు వరుసగా మసజస తతగ. కులమున్ రాజ్యం తేజమున్ నిలువు మీ కుబ్జుండు విశ్వంభరుం అనే పద్యపాదము ఏ వృత్తానికి చెందినది? మత్తేభము. తేటగీతి పద్యపాదంలో యతిస్థానము నాలుగవ గణాధ్యక్షరం. 14వ అక్షరము యతిస్థానము గల వృత్తపద్యం ఏది? మత్తేభము. ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవ అనే పద్యపాదము ఏ వృత్తానికి చెందింది? శార్దూలము. ప్రాసనియమము గల పద్యం కందము. ఇప్పుడు కర్తరి కర్మణి వాక్యాల మార్పు. మేము దాదాపు 40 ఇంటర్వ్యూలు చేశాము. దీనిని కర్మణి వాక్యంగా మారిస్తే మాచే దాదాపు 40 ఇంటర్వ్యూలు చేయబడ్డాయి. వాళ్ళు భాషను మార్పు చేయలేదు. దీన్ని కర్మణి వాక్యంగా మారిస్తే వారిచే భాష మార్పు చేయబడలేదు.
ఇప్పుడు ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని అన్నాడు శ్రీనివాస్. దీన్ని పరోక్ష కథనంగా మారిస్తే తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాస్ అన్నాడు. తెలుగులోనే రాయండని, తెలుగులోనే మాట్లాడండని టీవీ ఛానల్లో ప్రసారం చేశారు. దీన్ని ప్రత్యక్ష కథనంగా మారిస్తే తెలుగులోనే రాయండి, తెలుగులోనే మాట్లాడండి అని టీవీ ఛానల్లో ప్రసారం చేశారు. వాక్యాల మార్పు చూద్దాం. గాంధీ విధానాలను ఆచరించాలి, గాంధీ విధానాల ద్వారా మంచిని సాధించాలి. వీటిని సంయుక్త వాక్యంగా రాస్తే గాంధీ విధానాలను ఆచరించడం ద్వారా మంచిని సాధించాలి. నమాజు చదవడానికి ఎందరో వస్తుంటారు, ఎందరో పోతుంటారు. వీటిని సంశ్లిష్ట వాక్యంగా మారిస్తే నమాజు చదవడానికి ఎందరో వస్తూ పోతూ ఉంటారు. ఇప్పుడు అష్టాదశ పురాణాలు తెలుసుకుందాం. వేదవ్యాస మహర్షి సంస్కృతంలో అష్టాదశ అనగా 18 పురాణాలు వ్రాశాడు. 1 మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం.
ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.